అందరికీ నమస్కారం. సో ప్రతి ఒక్క వ్యక్తికి తను చేసేటువంటి పనిలో పెద్ద విజయం సాధించాలని ఉంటుంది. విజయాన్ని అయితే ఎవరైనా కాంక్షిస్తారు కదా, కానీ విజయ సూత్రం ఏంది, విజయ మార్గం ఏంది అంటే దీనికి ఉన్నటువంటి ఒకే సూత్రం ఏంటంటే తను విజయం సాధించాలి అనేటువంటి కోరిక అనేది చాలా బలంగా ఉండాలి. చాలా బలమైనటువంటి కోరిక ఎప్పుడైతే కలుగుతుందో దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కోసం తను సిద్ధమవుతా ఉంటాడు, అవునా కదా? సో ఇలాంటి మరి బలమైనటువంటి కోరిక అనేది కోరుకునేటువంటి క్రమంలో వ్యక్తిత్వ వికాస నిపుణులు ఏం చెప్తారంటే బర్నింగ్ డిజైర్ అంటారు, అవునా కదా? దీనికి సంబంధించినటువంటి విషయం వరల్డ్ ఫేమస్ రైటర్ ఒకతను రాసినటువంటి బుక్ ఒక సందర్భంలో చదివిన నేను. అందులో అతను ఏం చెప్తాడంటే, ఒక వ్యక్తి ఈ విజయ రహస్యం తెలుసుకోవడానికి అనేక సందర్భాలలో అనేక గురువుల దగ్గరికి వెళ్తూ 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 ఫైనల్గా ఒక గురువు దగ్గరకు వచ్చిండట. వచ్చిన తర్వాత ఆ గురువుని అడిగిండట, సార్ నాకు పెద్ద విజయం సాధించాలని ఉంది, కానీ ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆ విజయ సూత్రం నాకు సరిగా చెప్తలేరు, సంతృప్తికరంగా లేదు. సో ఫైనల్గా చాలా మంది ఏంటంటే మీరైతే విజయ మార్గం కరెక్ట్గా చెప్తారు, సో మీరు చెప్పిన విజయ మార్గంతో నేను పెద్ద విజేతగా ఎదగాలని కోరుకుంటున్నా అనేటువంటి విషయం అంటారట. అన్న తర్వాత ఆ వ్యక్తి ఏమంటే మీరు పొద్దున ఉదయం రమ్మని చెప్తారు. ఆ గురువు ఏమంటారంటే కరెక్టే, నువ్వు పొద్దున విజయం పొద్దున మార్నింగ్ ఉదయం సమయం రమ్మని చెప్తారట. ఐదు ఐదున్నర టైం ఉంటుంది కదా రమ్మంటారట. సరే అని చెప్పిన తర్వాత ఇంకా తెల్లారి పోతే బోధన చేస్తారు కదా అనుకొని ఆ వ్యక్తి మార్నింగ్ గురువు దగ్గరికి వస్తాడట. ఆ గురువు ఏం చేస్తాడంటే, సరే నాన్న నువ్వు నాతో పాటు రా అని చెప్పి ఒక చెరువు దగ్గర తీసుకుపోతాడట. అంటే నదీ తీరం ఉంటుంది కదా, నది, చెరువు లేదా నది. సో అక్కడ ఇది నది దగ్గర తీసుకెళ్ళిన తర్వాత తనతో పాటు ఆ వ్యక్తిని కూడా నది లోపల తీసుకుపోతాడట. అంటే గురువుగారు స్నానం చేస్తారు కావచ్చు, తోడు కోసం తీసుకుపోతాడు అనుకుంటాడు. కొంచెం దూరం అయిన తర్వాత ఆ యొక్క నదిలో దిగిన తర్వాత నీటి మట్టం పెరుగుతుంది కదా, కొంచెం నీటి మట్టం ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఉన్నటువంటి ఆ గురువు ఏం చేస్తాడంటే ఈ వ్యక్తిని ఆ తల తీసుకు తల ఉంటుంది కదా తీసి ఆ నీళ్ళలో ముంచుతాడట. ముంచిన తర్వాత ఇంకా పరిస్థితి ఏంది, ఊపిరి ఆడదు కదా, ఊపిరి ఆడక ఆ వ్యక్తి గిలగిల కొట్టుకుంటాడట. యాక్చువల్లీ ఎందుకు వచ్చిండు అతను? విజయరహస్యం తెలుసుకోవడానికి గురువు దగ్గరికి వచ్చిండు. గురువు ఏం చేయించిండు, నది కాడికి తీసుకెళ్ళిపోయిండు, నీళ్ళలో తీసుకెళ్ళి నీళ్ళలో ముంచిండు, అవునా? ముంచిన తర్వాత బలంగా కొట్టుకుంటున్నాడట. కాసేపు అయిన తర్వాత ఊపిరి ఆడని సందర్భంలో కలర్ కూడా మారుతూ ఉంటుంది, నీలి రంగు అయిపోతుంటది కదా, ఇంకా లేట్ అయితే ప్రమాదం ఉంటుంది కదా. అలాంటి సందర్భంలో ఆ వ్యక్తిని మీదకి లేపిండట. మళ్ళీ నీటి పోయిన తర్వాత అప్పుడు ఒడ్డుకు వచ్చిన తర్వాత అడిగిండట, నీకు నీళ్ళలో మునిగినప్పుడు ఏమనిపించింది అన్నాడు. అంటే నీకు పెద్ద పెద్ద కోరికలు ఏం కనబడ్డాయి? బిల్డింగ్ కావాలని కోరుకున్నావా, లేకుంటే కారు కావాలని కోరుకున్నావా, ధనం కావాలని కోరుకున్నావా, ఏం కోరిక కోరుకున్నావా అని అడిగిండట. ఏం లేదు, నేను నీళ్ళకి వెళ్ళి ఫస్ట్ బయట పడుతుందాలని కోరుకున్నాడు. ఏం కోరుకున్నాడు అతను? నీళ్ళకి వెళ్ళి ఫస్ట్ బలమైనటువంటి కోరిక ఏంటంటే నీళ్ళకి వెళ్ళి బయట పడాలి. అంటే అప్పుడు ఏం కోరికలు ఉన్నాయి ఆయనకు?
ఓన్లీ వన్ కోరిక, ఒకటే కోరిక. ఏం కోరిక? నీళ్ళకెళ్ళి బయటపడాలనేటువంటి ఒక కోరిక. సో ఇంత కోరిక నువ్వేదైనా పని ఎంచుకుంటే, ఇంతటి బలమైనటువంటి కోరిక ఉంటే నువ్వు వంద శాతం నీకు విజయం సాధిస్తావు, నీకు ఏకాగ్రత అనేది సిద్ధిస్తుంది, నువ్వు లక్ష్యం వైపే ప్రయాణం చేస్తా ఉంటావు. ఇప్పుడు అర్థమైందని అడిగిండట. వాస్తవం కూడా అది బోధ బోధన పట్టింది, అవునా కదా? నిజమాబద్ధమా ఈ విషయాన్ని? అంటే ఒక విజయం సాధించాలనుకున్నప్పుడు బలమైనటువంటి కోరికలు ఉన్నప్పుడు ఆ చంచల మనస్తత్వంతో మన మనిషి యొక్క స్థిరత్వం లేకుండా ఉంటే అది కొంచెం కష్టమేనా కదా? మరి అలాంటి సందర్భంలో ఆర్సీఎం ప్రపంచంలో ఒకవేళ కనుక ఆ పెద్ద విజయం సాధించాలనేటువంటి ఒక కోరిక బలంగా ఉంటే దీనివల్ల ఎవరెవరికి లాభం జరుగుతుంది? ఒకటి, తనకు లాభం జరుగుతుంది, తను విజేతగా మారిపోతాడు, తనకు సంఘంలో గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, సంపద వస్తుంది, కోరిన కోరికలన్నీ నెరవేర్చుకుంటాడు, మంచి కారు వస్తుంది, ఇల్లు వస్తుంది, అంటే డబ్బు పరంగా రావాల్సినటువంటి అన్నీ వస్తాయి. దాంతోపాటు సమాజానికి కూడా మంచి జరుగుతుంది. వందల కుటుంబాలకు, వేల కుటుంబాలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తూ వాళ్ళందరినీ కూడా ఈ ఉత్పత్తులు వాడటం మూలంగా ఆ కుటుంబాలన్నీ కూడా ఆరోగ్యంగా జీవించడానికి ఈ వ్యక్తి కారణమవుతా ఉంటాడు, అవునా? సేమ్ టైంలో ఎవరైతే వ్యాపారంలో అభివృద్ధి చెందాలనుకున్నా, లేకుంటే వ్యాపారంలో ఆర్థికంగా ఎదగాలనుకున్నా, లేకుంటే ఒక నిరుద్యోగ సమస్యతోని బాధపడుతున్నా, అలాంటి వాళ్ళందరికీ ఇతను ఒక మాస్టర్గా, గురువుగా మారి వారి కర్తవ్య బోధన చేసేటువంటి అద్భుతమైన అవకాశం వస్తుందా లేదా? అంటే అంతిమంగా అతను బాగుపడమే కాదు, ఫైనల్గా ఏంటంటే దేశ అభివృద్ధి లోపల కూడా భాగస్వామ్యం వహించేటువంటి ఒక బాధ్యత, అతనికి ఒక గురుతరమైనటువంటి ఒక అవకాశం ఆర్సీఎం వ్యాపారంలో లభిస్తుంది. నిజమంటారా అబద్ధమంటారా? కాబట్టి ఆర్సీఎం వ్యాపారంలో కోరిక ఏ విధంగా ఉండాలి? చిన్న కోరిక ఉండాలా, పెద్ద కోరిక ఉండాలా? చిన్న కోరికనా పెద్ద కోరికనా? పెద్ద కోరిక. అంటే R C M pin level vital pins నుంచి ఆర్సీఎంలో స్టార్ డైమండ్ వైపు మన జర్నీ కొనసాగుతూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఎదగాలనే తపన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద కోరికనే కోరాలి. అబ్దుల్ కలాం గారు చెప్పిన విధంగా చిన్న చిన్న కోరికలు అనేది క్రైమ్తో సమానం. పెద్ద పెద్ద కోరికలు కోరుకోండి, ఆ కోరికలు నెరవేర్చడానికి నిరంతరం కూడా పని చేయండి అనేటువంటి విషయాన్ని కూడా స్ఫూర్తి చేసుకొని మరి ఆర్సీఎం వ్యాపారంలో ముందుకెళ్తున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you very much. జై ఆర్సీఎం.